నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక అస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, మిథున లగ్నం లేదా మిథున రాశి వాళ్ళు ఎలా ఉంటారు అనేది చెప్పబోతున్నారా?
అవునండి. మిథున రాశి మూడవ రాశి. దీన్ని పరిపాలించే గ్రహం బుధ గ్రహం. దాని నంబర్ 5.
వీటి పైన నడిచే వికీ, వికీ మీన్స్ వికీపీడియా, నడిచే వికీపీడియా అని రాసారా?
అవునండి, నడిచే వికీపీడియా. ప్రపంచంలో అన్ని విషయాలు తెలుసు వీళ్ళకి. విష్ణుమూర్తి స్వరూపం వీళ్ళు. ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుంది ప్రతి దానికి అప్డేట్లో ఉంటారు వీళ్ళు. ఏదైనా టాపిక్ చెప్పండి, they can talk.
They can talk.
Car అని చెప్పారా మాట్లాడుతూనే ఉంటారు గంటల గంటల కొద్దీ.
<laughs> Yeah,
main మిథున రాశి వాళ్ళు విష్ణుమూర్తి ఆరాధన, తిరుపతికి కంపల్సరీ వెళ్ళాలి. మిథున రాశి వాళ్ళకి విష్ణుమూర్తి కుబేరుడి దగ్గర అప్పు తీసుకుంటారు. వీళ్ళ దగ్గర డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా అప్పు తీసుకొని మరి వ్యాపారం చేసి ప్రాఫిట్స్ తీసి చూపిస్తారు వీళ్ళు. బ్లడ్లో ఉంది వీళ్ళకి బిజినెస్ అని, డిఎన్ఏలో ఉంది.
బిజినెస్ అని. What kind of a business వీళ్ళకి సూట్ అవుతుంది?
ఏ బిజినెస్ వాళ్ళ జాతక రీత్యా బట్టి చేస్తే అద్భుతం. వీళ్ళు బిజినెస్ చేసుకోవాలి. ఎంతో కొద్ది 10% కావచ్చు, 100% కావచ్చు, 1000% కావచ్చు. ప్రాఫిట్ మార్జిన్ అనేది జాతకరీత్యా లగ్న బలం బట్టి రావడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళ గురించి చెప్పాలంటే స్పెషల్గా బుధగ్రహం పాలిత రాశి కాబట్టి వర్తమానం ప్రజెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఫ్యూచర్లో ఉంటారు, కొంతమంది పాస్ట్లో ఉంటారు. ఇప్పుడు వేరే ఒక్కొక్క రాశికి ఒక్కొక్కటి ఉంటుంది. అది ఆ రాశి వచ్చినప్పుడు చెప్తాను. మిథున రాశి మాత్రం ప్రజెంట్లో ఉంటారు ఎప్పుడు. ఇది వీళ్ళకి ఒక దేవుడిచ్చిన వరం. అందరు ఉండాలని చెప్తారు కానీ అందరు ఉండరు, ఉండలేరు. కొంతమంది మాత్రమే ఉండగలరు. వీళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడతారు.
ఆచితూచి అడుగేస్తారు. ఏది పడితే అది మాట్లాడరు. ఇప్పుడు మీరు వేరే రాశుల వాళ్ళు చూడండి, కొందరు ఎమోషనల్గా ఉంటారు, కొందరు డల్గా ఉంటారు, కొందరు చాలా యాక్టివ్గా ఉంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క తత్వం ఉంటుంది.
అవును.
సో వీళ్ళు చాలా క్యాల్కులేటెడ్గా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడి ముగించి పని చేయించి వెళ్ళిపోతారు. మామూలు వాళ్ళు కాదు వీళ్ళు,
టైం పాస్ చేయడం, మాటలతో టైం పాస్ చేయడం, ఎక్సెసివ్గా మాట్లాడటం ఏముండవు.
ఏముండవు. ఎంత అవసరం ఉంది అంతే మాట్లాడాలి. వీళ్ళు మాట్లాడేది వాళ్ళ ఆడవాళ్ళు, I mean వాళ్ళ భార్యతో బాగా మాట్లాడతారు, లేకపోతే వాళ్ళ స్పౌస్ పార్ట్నర్తో బాగా మాట్లాడతారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో చాలా బాగా మాట్లాడతారు. అదే మిగతా అందరితో ఎంత మాట్లాడాలి అంతే మాట్లాడతారు. Genius, is a genius.
yeah,
అందుకనే తిరుపతి క్షేత్రం, అదే తిరుమల తిరుపతి ఎంచుకొని అక్కడ శాసిస్తున్నాడు. మనం చూస్తున్నాం. యంగ్ కపుల్ అంటే ఏం లేదు, మన జెమిని అంటే రెండు బొమ్మలు ఉంటాయి, ఒక ఆడామె ఒక మగ ఆయన, విష్ణుమూర్తి లక్ష్మీదేవినే. సో ఎప్పుడైనా వీళ్ళు మ్యారిటల్ రిలేషన్స్ చాలా స్ట్రాంగ్ ఉండాలి, చూసుకోవాలి, భార్యతో గొడవలు పెట్టుకోకూడదు, అప్పుడే వ్యాపారం బాగా నడుస్తుంది. డ్యువల్ నేచర్ అని చెప్పాను కదా ఇప్పుడే, డ్యువల్ నేచర్ ఉంటుంది.
డ్యూయల్ నేచర్ ఉంటుందా?
ప్రపంచంతో ఒక యాంగిల్, ఫ్యామిలీతో ఒక యాంగిల్ ఉంటుంది. ఎవరితో ఎలా ఉండాలి వీరి దగ్గర నేర్చుకోవాలి.
ద్విస్వభావ లగ్నం వలన, ద్విస్వభావ రాశి వలన
ఈ స్వభావ రాశి ప్లస్ ఆ సింబల్ ఉంది చూడండి, ఆ కపుల్ సింబల్ అక్కడే చూపించేస్తుంది మనకు ఈ రాశి ఏంటో అని. చాలా ఇంటెలిజెంట్ రాశి. ఇప్పుడు మళ్ళీ అదే కమ్యూనికేషన్ ఇంటర్చేంజబుల్. సడన్గా మ్యాస్కులిన్ ఎనర్జీ ఉంటుంది, మళ్ళీ సడన్గా ఫెమినైన్ ఎనర్జీ వచ్చేస్తుంది. అంటే ఎక్కడ ఏ ఎనర్జీ పెడితే మనకు ప్రాఫిట్ వస్తుంది, సక్సెస్ వస్తుంది. ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలి తెలుసు, మగవారితో ఎలా మాట్లాడాలి తెలుసు, సిచ్యువేషన్ టఫ్ ఉన్నప్పుడు ఎలా ఉండాలి తెలుసు, సిచ్యువేషన్ అప్పుడు గీత దాటేస్తున్నప్పుడు ఎలా డీల్ చేయాలి తెలుసు. విష్ణుమూర్తి దయ, వాళ్ళ ప్రతిరూపం వీళ్ళు. Fast magic never like profits అంటే ఒక ఫాస్టెస్ట్ ప్లానెట్ బుధగ్రహమే. రిజల్ట్ కూడా చాలా స్పీడ్గా ఉంటుంది, మ్యాజిక్ లాగా. అంత సడన్గా మనం అనుకుంటాం ఏంటి ఇంత త్వరగా బిజినెస్ పెట్టి ఇంత ఇంత ప్రాఫిట్లు వచ్చేస్తున్నాయి ఏంటి, మనం పెట్టి 9 సంవత్సరాలైంది, ఇప్పుడు దాకా ప్రాఫిట్స్ మెల్లిమెల్లిగా వస్తున్నాయి, ఇదేంటి వీళ్ళకి 3 నెలల్లోనే కోట్లలో వచ్చేసింది అంటే అదే మిథున రాశి మ్యాజిక్. చాలా స్పీడ్గా రిజల్ట్ వస్తుంది, బ్యాడ్ అయినా గుడ్ అయినా. ఎందుకంటే ప్రజెంట్ని, ఈ ప్రారబ్ధాన్ని రూల్ చేసే విష్ణుమూర్తి ఆది దైవం మిథున రాశికి. సో మ్యాజిక్ జరుగుతుంది వీళ్ళ జీవితాల్లో. తర్వాత ఇప్పుడు మనం వద్దాం successful people, Bill Gates. Bill Gates అనే అతను ఇవాళ మీరు టైప్ చేస్తున్నారా సిస్టమ్ మీద, ఆ ఫాంట్స్ అన్నీ ఉన్నాయా, దాంట్లో 90% బిల్ గేట్స్ గారు తయారు చేశారు.
లేకపోతే ఒకటే ఫాంట్ ఉండేదండి. అతను ప్రతి ఫాంట్ అతనే తయారు చేశారు. తర్వాత కొంతమందిని పెట్టి మైక్రోసాఫ్ట్ OS operating system దాన్ని సృష్టించారు, ఇన్వెంట్ చేశారు. తర్వాత ఇప్పుడు దాకా అతనుకున్న డబ్బులన్నీ ఆ మైక్రోసాఫ్ట్ మీదే వస్తున్నాయి. అందుకని he's the richest man on earth. అతనికి తెలుసు ఇవాళ వర్తమానం మనం డిజిటల్ ఏజ్లో రాబోతున్నాం, వచ్చేసాము అని చెప్పేసి మైక్రోసాఫ్ట్ మొదలెట్టాడు. దాని మీద ఈ వెబ్సైట్లు, యాప్లు, తర్వాత ఎవరెవరో వచ్చి కనిపెట్టారు ఒక్కొక్కటి. కానీ ఒక ప్లాట్ఫామ్ ఉండాలి కదా.
Yeah yeah basement
ఆ బేస్మెంట్
మిథున
మిథునం ప్లస్ ఒకటి ప్లాట్ఫామ్, రెండు రాయాలి కదా. ఆ క్యాలిగ్రఫీ అంతా బిల్ గేట్స్ గారు. బిల్ గేట్స్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఆ ఫాంట్లన్నీ తయారు చేశారు కదా, అతను రాయగలరు కూడా ఫాంట్స్ అన్ని.
ఓ, మాన్యువల్గా రాయగలరా?
అతను మాన్యువల్గా రాసే దాన్ని తర్వాత డిజిటల్ చేశారు.
Wow,
అతను ట్రైనింగ్ నేర్చుకున్నారు క్యాలిగ్రఫీ. ఆ రైటింగ్ కోర్స్ అనేది రకరకాల రైటింగ్ ఎలా రాయాలి,
oh that's his writing only then.
it is his writing. అతను నేర్చుకున్నాడు. అతను కొన్ని వందల ఫాంట్స్లో రాయగలుగుతాడు, నేర్చుకున్నాడు కోర్సు.
సో బుధుడితో పాలింపబడేటటువంటి రాశి, ఆ 1/4 కాంబో ఏంటండి?
అంటే మిథున రాశి తర్వాత కన్యా రాశి 1/4 కాంబో ఫామ్ అవుతుంది కాబట్టి వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట. 1-4 కాంబో అనేది బేసికల్గా హ్యాపీనెస్ అంతా వీళ్ళకి ఫ్యామిలీ నుంచి వస్తుంది. మనం మాట్లాడాం కదా డ్యువల్ నేచర్, బయట ఒక బిహేవియర్, ఇంట్లో ఒక బిహేవియర్. సో ఇల్లు అనేది ఫ్యామిలీ మెంబర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత లాభస్థానం, ధనస్థానం, భాగ్యస్థానం, లక్ష్మీస్థానం తీసుకుంటే మనకు ధర్మాధిపతి గురువు, కర్మాధిపతి శని, చంద్రుడు, మళ్ళీ గురుమూర్తి శుక్రుడు, వీళ్ళందరూ వచ్చారు. చాలా పవర్ఫుల్ ప్లానెట్స్ ఉన్నాయి కాబట్టి సపోర్ట్ ఉంటుంది ఎప్పుడు ఈ మనిషికి. కొన్ని రాశులకి సపోర్ట్ ఉండదు, కానీ మిథున రాశికి మనం చూసుకుంటే లైఫ్లో అన్ని రంగాల్లో ఏ క్షేత్రంలో అయినా వీళ్ళు కాలు పెడితే సక్సెస్ రావడం అనేది జరుగుతుంది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు చేయాల్సింది ఒకటే, ప్రజెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, విష్ణుమూర్తి నామం తీసుకోవండి, ముందుకెళ్ళండి. ఒక్కసారి కుదిరితే తిరుమల వెళ్ళి దర్శనం చేయండి. హిమాయత్ నగర్లో టీటీడీ మందిరం కూడా ఉంది. రష్మిక మందాన సెలబ్రిటీ ఆవిడ గారు వచ్చారు. అర్థం చేసుకోండి ఎంత పవర్ ఉంది విష్ణుమూర్తికి. సో విష్ణుమూర్తికి ఎంత పవర్ ఉంది మీరు అర్థం చేసుకోండి. సో మిథున రాశి వాళ్ళు తప్పకుండా హిమాయత్ నగర్లో ఉన్న టీటీడీ టెంపుల్, లేకపోతే డైరెక్ట్ తిరుమల తిరుపతి ఏడుకొండలెక్కి స్వామి దర్శనం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. వ్యాపారాలు చాలా ముందుకెళ్తాయి. తర్వాత గ్రీన్ కలర్ వీళ్ళకి చాలా ఫేవరబుల్. గ్రీన్ కలర్ షర్ట్ వేసుకోవడం, గ్రీన్ కలర్ వెహికల్ కొనడం, గ్రీన్ కలర్ బ్యాగ్ మెయింటైన్ చేయడం, గ్రీన్ కలర్ ఫోన్ పౌచ్ చాలా అద్భుతంగా కలిసి వస్తుంది వీళ్ళకి.
గ్రీన్ ఎక్కువగా ఇంకల్కేట్ చేసుకోవాలి వాళ్ళలో వాళ్ళు.
గ్రీన్ కలర్ బాగా ఇన్కల్కేట్ చేసుకోవాలి, బాగా చెప్పారండి. తర్వాత లక్కీ నెంబర్ 5 వీళ్ళది. 5 నంబర్ అనేది బాగా కలిసి వస్తుంది. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ గ్రీన్ ఎవెంచురా మాల. మన బాడీ మీద ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలండి, ఒక జెమ్ స్టోన్ అయినా ఒక మాల అయినా కంపల్సరీ ఉండాలి. మనం తప్పు దారి వైపు అడుగు వేస్తుంటే ఆ జెమ్ స్టోను, ఆ రుద్రాక్షము, ఆ మాలను కాపాడుతుంది. మనకి కొంతమంది వచ్చి దిష్టి పెట్టి తప్పుదారిలోకి తీసుకెళ్లాలని ప్రతి మనిషికి ఉంటుంది. అది పడుతుంది ఒకసారి బ్యాడ్ టైం వచ్చి ఇరికిద్దామని చూస్తుంది ఏదో ఒక గ్రహం. అలాంటప్పుడు మన బాడీ మీద ఈ గ్రీన్ ఎవెంచురా మాల ఎస్పెషల్లీ మిథున రాశి వాళ్ళకుంటే వాళ్ళు సరైన నిర్ణయం తీసుకొని సరైన దారిలోకి వెళ్ళగలరు. ఒక్కసారి తప్పు దారిలో వెళ్ళామా కష్టం అండి, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఏ రాశి వాళ్ళైనా కంపల్సరీ ఒక జెమ్ స్టోను, లేకపోతే దైవారాధన, లేకపోతే ఒక మాల అనేది పెట్టుకోవాలి. రాంగ్ డైరెక్షన్లో వెళ్లకుండా ఉంటారు. తర్వాత ఆది దైవం షోడశి కామాఖ్యలో. సో కామాఖ్యకి వెళ్ళి, కామాఖ్య అంటే షోడశి మాత. సో ఆ దర్శనం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి, ఈ మిథున రాశి వాళ్ళు వీళ్ళని మిర్రర్ అంటారు. మిర్రర్ ఎందుకంటారంటే ఎవరితో ఎట్లా మాట్లాడాలి తెలుసు. మీరు ఎలా మాట్లాడితే వాళ్ళు కూడా అలానే మాట్లాడతారు. మిమ్మల్ని మీ మాటలతోనే కన్విన్స్ చేసేస్తారు. ఇలాంటి వాళ్ళు ఫోన్లో మాట్లాడడం కానీ చాటింగ్ కానీ చాలా బాగా చేస్తారు. మాటల్లో వీళ్ళకి ధీటు ఎవరు లేరు. గుడ్ టాకర్స్, మంచి స్పోక్స్ పర్సన్ అవుతారు వీళ్ళు. మీడియా రంగాల్లో బాగా రాణిస్తారు.
రైట్.
మంచి మోటివేషనల్ స్పీకర్లు అవుతారు వీళ్ళు.
రైట్. కౌన్సిల్ చేయగలరు ఎవరినైనా.
కౌన్సిలింగ్ చేయగలరు, మంచి సైకాలజిస్ట్స్ వీళ్ళు. సో ఎక్కడైతే మాటలు లేకపోతే రాతలు, మంచి ఆథర్, బుక్ ఆథర్స్ శివుడి మీద రాయాలి, ఒక విఘ్నేశ్వరుడు మీద రాయాలి, చాగంటిలాగా ప్రవచనం ఇవ్వాలి, గరికపాటి గారిలాగా ప్రవచనం ఇవ్వాలంటే.
నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి లగ్నం గురించి మాట్లాడుకుందాం. Thank you. నమస్తే.